సీతామహాలక్ష్మి గారి యొక్క కుమార్తె ఎలాంటి వెంకటేశ్వరరావు గారు వంద రూపాయలు. అలాగే కోట దేవేంద్ర గారు బియ్యం సమర్పించున్నారు. వంద రూపాయలు నూట ఒక్క రూపాయలు సమర్పించున్నారు. ఒక భక్తుడు రూపాయలు సమర్పించున్నారు. దేవులపల్లి రామ్మోహన్ రావు గారు వంద రూపాయలు సమర్పించున్నారు. అలాగే వెన్న అన్నం వెంకట సుబ్బారావు గారి దంపతులు పులిహోర ఐదు కేజీలు, చక్కెర పొంగల్ ఐదు కేజీలు. బోరగడ్డ హరనాథ్ బాబు గారి దంపతులు పులిహోర ఐదు కేజీలు, చక్కెర పొంగల్ ఐదు కేజీలు. పరమపద వాసులు అన్నం శ్రీనివాస దానారావు గారి స్మృత్యర్థం వారి ధర్మపత్ని కుమార్తెలు ఐదు వేల నూట పదహారు రూపాయలు పుష్ప కైంకర్యమునకు పులిహోర ఐదు కేజీలు, చక్కెర పొంగల్ ఐదు కేజీలు, శనగలు పది కేజీలు వంద రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాలను శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆ శ్రేష్ఠ భాగ్యములను ఇచ్చి సదా రక్షించాలని ప్రార్థన. మా దయించి బళ్ళు రోడ్డు మీద, ఆయా బళ్ళన్నీ కూడా రోడ్డు మీద పెట్టుకో. దేవాలయం ఆ సిమెంట్ రోడ్డు మీద వెళ్ళిన తర్వాత పోలీస్ స్టేషన్ వారు పక్కన పెట్టుకోండి.
వాళ్ళు చేస్తారా?
రెండు వందల ఒక్క రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామి ఆ శ్రేష్ఠ భాగ్యములు ఇచ్చి సదా రక్షించాలని ప్రార్థన. వెంకటేశ్వరరావు గారు స్వామి వారి యొక్క ప్రసాద వినియోగమునకు ఐదు వందల చప్పిడి గోపి గారు స్వామి వారిని వారి కుటుంబాలను ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆ శ్రేష్ఠ భాగ్యం నుంచి సదా రక్షించాలని ప్రార్థన. వాసుదేవ భక్తులందరికీ ప్రార్థన. కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేసి ఉన్నారు, ప్రారంభించబడి ఉన్నది. స్వామి వారిని ఆ ఉత్తర ద్వారం నుంచి దర్శించి శ్రీ కళ్యాణ మేడూరు చంద్రశేఖర్ గారు స్వామివారి సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాలను శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆ శ్రేష్ఠ పసుపురెడ్డి వెంకటేశ్వరరావు గారు వాసుదేవ. విష్ణు అలంకార ప్రియ కాయగూడ అర్జునరావు గారు స్వామివారి పుష్పకైంకర్యం వంద రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి విష్ణు అలంకార ప్రియ కోట కోట నాగప్రవీణ్ గారు స్వామివారి పుష్పకైంకర్యం రెండు ఐదు వందలు నూట ఐదు రూపాయలు సమర్పించున్నారు. రెండు వెంకటకృష్ణారావు గారు విష్ణు అలంకార ప్రియ అలంకారం అంటే మహాప్రీతి. అలాగే మన దేవాలయం కానీ స్వామివారి ప్రతి స్వామికి ఎప్పుడూ కొత్తే, మనకు చూడటానికి మన కళ్ళు కొత్తే, మనలో కొత్తే. అలాంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఈ రైతు గారు కేదారి గారు దశావతారములు గజేంద్ర మోక్షము పైన పెట్టి స్వామివారిని ఈ మూలమూర్తుడిని దర్శించి ధరించవలసిందిగా మరి మరి ప్రార్థన వాసుదేవ.
నాగేంద్ర బాబు నామధేయస్య స్వామినః శ్రీమాన్ గోత్రవస్య శ్రీసార గోత్రవస్య శ్రీరామ్ బాబు నామధేయస్య ద్రౌపద్మేః సహ కుటుంబానాం వెంకటేశ్వర స్వామి
వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామి అష్టైశ్వర్య భాగ్యములు ఇచ్చి సదా రక్షించాలని ప్రార్థన వాసుదేవ. వేణు గారు, కోట్ల వేణు గారు స్వామివారికి నూతన సమర్పించున్నారు. శ్రీ వెంకటకృష్ణ కోలాట బృందం వారు మన దేవ వారిని వారిని కోలాట బృందాన్ని వారు ఎక్కడికి
శివరామకృష్ణామధేయస్య ధర్మపత్ని కుటుంబానాం వెంకటేశ్వర.